మనకు జనగాం జిల్లాలో ఒక ఐదు ఎకరాల సైట్ వచ్చిందండి. ఇది ఆ సైట్కు రావడానికి దారి అండి. మనకు మనకు తక్కువ ధరలో ఉంది. హన్మకొండకు ఒక యాభై కిలోమీటర్లు ఉంటుంది. ఉప్పల్కేమో మనకు వన్ నాట్ ఫైవ్ ఉంటుందండి. జనగాంకు ట్వంటీ ఫైవ్ ఉంటుంది. మండల్ టౌన్కు జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి. విలేజ్కి జస్ట్ టూ కిలోమీటర్సే ఉంటుందండి. అక్కడ మనం చూస్తున్నాం కదా, బోర్ పోస్తుంది, ఫుల్ వాటర్ అండి. రెండు బోర్లు ఉన్నాయి ఇందులో, ఫుల్ వాటర్ అండి. రెండు బోర్లు ఉన్నాయి. ఇది ఫస్ట్ బోర్. ఇది మనకు అవతల లాస్ట్లో ఇంకొక బోర్ ఉంటుంది, అది కొంచెం తక్కువ పోస్తుంది. ఇది మాత్రం బాగా పోస్తుంది. మొత్తం పొలం నాటేసి ఉంది, ఫుల్ వాటర్ ఉన్నాయండి. లాస్ట్ అక్కడ ఎడ్జులు ఇట్లా వస్తాయండి. మనకు మండల్ టౌన్కి జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మనకు ఇదంతా ఫుల్ వాటర్ సోర్స్ ఉన్న ఏరియా అండి. మంచి ప్యూర్ రెడ్ సాయిల్, మనకు చాలా బాగుంటుందండి. మండల్ టౌన్కు దగ్గర, విలేజ్కి కూడా చాలా దగ్గర ఉంటుందండి. బీటీ రోడ్డుకు కూడా మనకు అంత ఒక టూ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. మనకు మంచి పర్ఫెక్ట్ ల్యాండ్ అండి, చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నాం కదా మనం మొత్తం వ్యూ. మనకి ఇక్కడ ఈ బార్డర్ నుంచి ఇది లాస్ట్ ఎడ్జ్ వస్తుందండి. ఇది కిందికి ఇది కొంచెం డౌన్ ఉంటుంది. ఇప్పుడు మనం నిలబడ్డదానికి ఇది కొంచెం డౌన్ ఉంటుంది. ఇది ఒక ఎకరం ఉంటుందండి. ఇది లాస్ట్ ఎడ్జిగా మనకు ముందు చూసాం కదా, టోటల్ ఇది ఫైవ్ ఏకర్స్లో. ఇది కిందికి కొంచెం డౌన్లో ఉంటుంది ఒక ఎకరం.